హాయ్ అండి, ఈరోజు చక్రాలు చేస్తున్నామండి. అలాగే అర కేజీ పిండి వేసుకున్నానండి. తగినంత సాల్ట్ అండి. ఇదిగోండి వాము తగినంత. అలాగే కొంచెం వేడి నీళ్ళు, పావు లీటర్ వేడి నీళ్ళు పెట్టానండి. ఇదిగోండి పిండి ఇలా ముద్దలాగా అయ్యేలా కలుపుకోవాలండి. మొత్తం స్మూత్గా మెత్తగా కలపాలండి. స్టవ్ మీద నీళ్ళు పెట్టానండి.
ఫోన్ చేసి
అదిగోండి వేసానండి.
ఇక మాట్లా ఇది చేస్తున్నా.
బాగా వస్తున్నాయా దాంట్లో? హాయ్ అండి, అయిగండి జంతికలు అయిపోయిందండి వేస్తాం. ఈ జంతికలు వేయటానికి అర కేజీ పిండి పోసుకున్నానండి. తగినంత ఒక స్పూను ఉంటుందండి, స్పూనుడు వాము వేసానండి. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసానండి సరిపడగా. అలాగే వేడి నీళ్ళు ఒక అర లీటర్ నీళ్ళు కాసానండి. మెత్తగా మృదువుగా పిసికానండి. మెత్తగా చేసి వేసానండి. చాలా బాగున్నాయండి. వాము ఎక్కువ వేయటం వల్ల చిన్నపిల్లలకి పెట్టినా వాళ్ళకి కడుపులో నొప్పి గట్ట ఏమి రాకుండా బాగా యూజ్ అవుతాయండి. పిల్లలు తినటానికి కూడా చాలా బాగుంటాయండి, పెద్దోళ్ళకైనా పిల్లలకైనా. ఉత్తి వరి పిండి అండి. ఒక అరకప్పు సగ్గుబియ్యం పోసి ఆడిచ్చానండి. జంతికలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఇలా యూజ్ చేసుకుంటారని ఈరోజు ఈ వీడియో పెట్టానండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి. కామెంట్ చేయండి.